హలో అందరికీ good morning and happy Sunday. అందరూ ఎలా ఉన్నారు? మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఈరోజు చిల్లుగారె అండ్ నాటుకోడి చికెన్. ఏంటి నమ్మేశారా? నమ్మేస్తే మీరందరూ పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే మా ఇంట్లో చికెన్ లేదు కదా, ఉత్త చిల్లుగారి మాత్రమే. డైలీ దోశలు ఇడ్లీలు తిని బోర్ కొట్టేసింది. అందుకే మా పిల్లల కోసం, మా ఇంట్లో వాళ్ళ కోసం ఈరోజు vada చేస్తున్నా. ఈ vada చేయాలంటే నాకు కొంచెం భయం, ఎందుకంటే ఒక్కోసారి ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది, ఒక్కోసారి అస్సలు పీల్చదు. ఏంటా అని ఆలోచిస్తే అప్పుడు అర్థమైంది నేను చేసే మిస్టేక్ ఏంటో. పిండి గ్రైండర్కి వేసి రుబ్బి పెడతాం కదా, వెంటనే ఫ్రిడ్జ్లో పెడతా. Vada వేసే ముందు పిండి తీసి వేస్తే ఆయిల్ పీల్చదు. కానీ నేను vada వేసే ఒక అరగంట ముందే పిండి తీసి ఫ్రిడ్జ్లో నుంచి పక్కన పెట్టేసేదాన్ని. దానివల్ల ఆయిల్ ఎక్కువగా పీల్చేది. ఆ విషయం తెలుసుకున్నప్పటి నుంచి కొంచెం జాగ్రత్తగా చేస్తున్నాను. ఇక్కడ చూసారా, అస్సలు ఆయిల్ పీల్చుకోకుండా వచ్చింది vada. ఇంతకీ మీ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏంటో కామెంట్ చేసేయండి, ఓకేనా?